నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే ముందుకు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పెడుతూ వచ్చిన, అదేంటంటే మా విలేజ్లో మా ఇల్లును చూపించబోతున్నాను అన్నమాట. మనం వచ్చేసి వరంగల్ ఉంటాం, అది మీకు తెలిసిన విషయమే. నిన్నే వరంగల్ నుంచి వెళ్ళి మా విలేజ్కి వచ్చినాం. మా విలేజ్ ఎక్కడంటే ములుగు జిల్లాలోని బుట్టాయగూడెం అనే విలేజ్. ఏటు నగరానికి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. మండలం వచ్చేసి కన్నాయిగూడెం. పాత మండలం ఏటునాగరం ఉండేది, కానీ కొత్తగా అయిన తర్వాత మా పక్కన విలేజ్ కన్నాయిగూడెమే మండలంగా అయిపోయింది అన్నమాట. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మన ప్యాలెస్ని చూసేద్దాం. మా ప్యాలెస్ చూసింది కదా, చూడడానికి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి మాత్రం. చూద్దాం ఒకసారి, మీకు మొత్తం చూపించబోతున్నా. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. చూశారు కదా, ఇదే మన హోమ్ అన్నట్టు, మన ప్యాలెస్. మా ముందు ఒక వేప చెట్టు, నేను ఫిఫ్త్ క్లాస్లో ఏమో పెట్టినట్టు గుర్తు, ఇంత పెద్దగా అయ్యింది. బాగుంటుంది. ఇంకా ఆకులు రాలిపోయి ఇప్పుడే కొత్త ఆకు వస్తుంది. ఇంకా మొత్తం ముదిరినాక భలే ఉంటుంది, నీడ మస్తు ఉంటుంది, మొత్తం నీడ వచ్చేస్తుంది. మా కాంపౌండ్ వాళ్ళు వచ్చేసి మాత్రం ఇదన్నమాట, ఇట్లుంటుంది కాంపౌండ్ వాళ్ళు. కాంపౌండ్ వాళ్ళు ఇదే వచ్చింది కదా. ఇక ముందు రేకులు వచ్చేసి ఉంటాయి. ఇక చూడు మా కోళ్ళు సపరేట్ వీటి కోసం మంచం వేసినాం అనుకుంటాను నేను. ఇది వచ్చేసి మన ఇల్లు, ఇటు పక్క, ఇది రోడ్ సైడ్ పక్క అనమాట. మొత్తం పెంకలే. చెల్లి వచ్చేసి మిషన్ కుడుతుంది. చెల్లెకి సంబంధించిన షాప్ ఇది. చిన్న ఉయ్యాల అల్లుళ్ళ కోసం వచ్చింది ఇది. అల్లుళ్ళు వచ్చినప్పుడు కట్టినాం, ఇది ఇలాగే ఉండిపోయింది. మన వచ్చేసి లోపల ఇల్లు. ఇంతకుముందు మనం ఇక్కడనే ఉండేది, ఇక్కడనే వర్క్ చేసేది, మన యూట్యూబ్ కూడా ఇక్కడ నడిచేది అన్నమాట. సో అప్పుడు మాత్రం మన ఆఫీస్ ఇదే, ఆఫీస్ రూమ్ లెక్క ఇది చేసుకున్నాం. ఇట్లా ఇక్కడ టేబుల్ వచ్చేసి ఇది చూశారుగా టేబుల్. అప్పుడంతా వేరే అయిపోయింది టేబుల్ ఇదంతా. అంతా ఇక్కడ బాగుండేది వాస్తవానికి, కానీ టీం లేక వరంగల్ షిఫ్ట్ అవడం అయింది. లోపల చూసిద్దాం ఇల్లు ఎట్లుంటుందో. ఇక్కడ చూశారు కదా టీవీ. ఇది వచ్చేసి కిచెన్ ఉంటుంది, కిచెన్ అన్నమాట. ఇటు కిచెన్కి ఆపోజిట్లో ఇది ఫ్రిడ్జ్. ఇక మిగతా సామాన్లు ఇక్కడ పెట్టేస్తాం. పూజ గది ఇది అన్నమాట. దేవత తల్లి, మా ఇంటి దేవత.
ప్రతి కుటుంబానికి అంటే ప్రతి ఇంటికి ఒక ఇలవేలుపు సంథింగ్ అంటారు కదా, సో మాకు ఇలాగ అన్నమాట. ఇది వచ్చేసి లోపల సైడ్ అనమాట మా ఇల్లు. మట్టి కూడా ఇది మొత్తం మొన్న మట్టి పూసినాం గోడలకి, ఇట్లుంటుంది. చూసింది కదా, ఇది బ్యాక్ సైడు. నేను కుకింగ్ వీడియో చేస్తా కదా అమ్మతోని, ఇక్కడ ఈ ప్లేసే చూసింది కదా. బ్యాక్ సైడ్ మంచిగా అనిపిస్తుంది. ఇది కథ చూసారు కదా, జామ చెట్టు ఉంది. ఈ జామ చెట్టుకు ఒక పండు కనపడుతుంది, చూద్దాం దగ్గరికి పోయి. ఫ్రెండ్స్ చూసింది కదా, ఇదే మా ఇల్లు అన్నమాట. మీ అందరికీ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ కొట్టడం అసలే మర్చిపోకండి. ఇల్లు ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసింది కదా, ఇది ఈరోజు మన వీడియో అన్నమాట. మన వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉన్నట్టయితే ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.